కొంచెమన్నా నా మీద ప్రేమ చూపిత్తలేవు, ఏమైందే నీకు? నీ అవ్వ గంతగనం కోపం పెట్టుకున్నావా నన్ను వదిలిపెట్టి వేయండని? మరి పోకుండా ఉండాలా చెప్పు, ఉంటా.
ఏ గట్ల కాదు అని పోవాలే పోవాలే, పోతేనే పైస ఉంటుంది. ఇక్కడ ఉంటే ఏం లాభం పాడైంది?
మరిగా ఎందుకే మూతి మార్చుకొని ఉంటాన్నావు? వచ్చిన కదా నీ గురించి నీ కోరికలు తీర్చడానికి నేను. ఆ, నా మీద ఎందుకంత కోపం పెట్టుకున్నావు చెప్పు.
అబ్బా, నాకు చిరాకత్తాంది, ఏం చేయాలి?
ఇటు చూడే, గటు చూస్తాన్నావు, ఇటు చూడు. ఏమైందే మూతి గట్ల పెట్టినవు? ఆ సారీ చెప్తానా కదా నీకు నేను దుబాయ్ పోయినందుకు. మరి ఇప్పుడు పోకుండా ఉండు అని అంటే ఉంటా.
వద్దద్దు, పోవాలే.
సరే కానీ ఈ డ్రెస్ తీసేయి.
ఏ చలి పెడుతుంది నాకు. అబ్బా ప్లీజ్ అద్దు, అసలే నాకు కడుపు నొత్తాంది ఇప్పుడు, అద్దు ఏది ప్లీజ్.
నేను ఉండగా నీకు సలెందుకే, ఏది పెట్టది? ఆ, ఎప్పుడైనా బావా బావా అని గట్టిగా అలుగుకునేదానివి, ఇప్పుడేం పుట్టిందే ఏమో గిట్ల చేస్తాను. దా ఇటు ఎయ్యి నా మీద చేతు. మ్వా.